Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమానులకు, ఆస్తిక మహాశయులకు అందరికీ వెంకటేశ్వర సేవ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో మనము శ్రీహరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఎన్నో రకాలైనటువంటి అపూర్వమైన మరియు ఎంతో పవిత్రమైన లీలలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఇవాళ కూడా మరి యొక్క ఆవిడకి సంబంధించిన లీలను మనం తెలుసుకుందాం వారిని అడిగి. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఈ వెంకటేశ్వర స్వామి అనే యొక్క స్లాట్లో మీ స్వీయ అనుభవాలు ఎన్నో చాలా ఆనందంగా మీరు మాతో షేర్ చేసుకుంటున్నారు ప్రేక్షకులతో. అయితే ఇంకొక అతి అపూర్వమైన ఆనందాన్ని ఇచ్చే మీ స్వీయ అనుభవం ఏదైనా ఉందా, ఒకసారి షేర్ చేసుకోండి.
తప్పకుండా అమ్మ, చాలా ఉన్నాయి. ఎందుకంటే తిరుమలలో నాకున్న అనుబంధం ఒకటి కాదండి. ధర్మ ప్రచార పరిషత్ డిపిపి అంటాం కదా, దాంట్లో అన్నమాచార్య సంకీర్తన కచేరీలు 70కి పైన నేను చేశానండి. అలాగే అక్కడ నృత్య ప్రదర్శనలు చేశాను. తర్వాత అక్కడ బ్రహ్మానందం గారు ఈవో ఉండేవారు, ఆయన పేరు బ్రహ్మానందం. ఆయన ఈవోగా ఉండగా ఆస్థాన మండపంలో కార్యక్రమాలు చేస్తున్నాను, నా నృత్య ప్రదర్శనలు చేస్తున్నాను. తర్వాత ఆస్థాన మండపంలో గానం కూడా చేస్తున్నాను. నాకు అదృష్టం దక్కింది. అట్లాగే అమ్మవారి తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చే అవకాశం దక్కింది. ఎవ్రీ ఇయర్ నాకు కనీసం 3-4 టైమ్స్ వెళ్ళే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ జీవితం గడుపుకోవడమే అతి కష్టంగా ఉంది ఇక్కడ ఈ పట్టణంలో. కనుక అవకాశం ఉన్నప్పుడు వెళ్ళడం అన్నమాట. సో ఈ అపూర్వమైనటువంటి ఆయన కరుణ, ఎంత కరుణ అంటే ఆయన బిడ్డలు, ఆయన దాసులు, ఆయనకి దాస్యం చేసేవాళ్ళు ఏ బాధపడినా ఆయన చూడలేడండి. ఆయన శరణాగత వత్సలుడు. గోవిందా అనగానే ఓ అని పలుకుతాడు. ఎందుకు అంటే పొరపాటున నన్ను కానీ పిలిచారేమో అని చెప్తాడనమాట. అలాంటి అంత వేగంగా పలుకుతాడు గోవిందా. అటువంటి గోవిందుడు అలాగే ఒకసారి మేము దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ రోజు ఏంటంటే నాకు పిచ్చి ఆకలేసింది. అంటే దర్శనానికి వెళ్ళే ముందే పొద్దుట అంతా అయిపోయిన తర్వాత నాకు చాలా ఆకలేసింది. చాలా ఆకలేసి ఎప్పుడు నేను ఏం తినకుండా జనరల్గా వెళ్తుంటాను. ఆ రోజైతే విపరీతమైన ఆకలేసింది. విపరీతమైన ఆకలేస్తే వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళే లోపే శుభ్రంగా 3 పూరీలు ఓ ఇంత కూర దట్టించి తినేసి ఒక అద్భుతమైన స్పెషాలిటీ కూడా తాగేసి అప్పుడు హ్యాపీగా వెళ్ళానండి నేను. క్యూలోకి వెళ్ళాను, క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళాను. ఇంక అక్కడి నుంచి పాటలు పాడుకుంటా, నేను పాడుతూ ఉంటాను, చుట్టూ ముందు వెనక ఉన్న భక్తులందరూ నాతో పాటు చేరుతూ ఉంటారు, కొంతమంది చప్పట్లు కొడుతూ ఉంటారు, భజన చేస్తూ ఉంటారు, అలా వెళ్ళిపోతాం అంతే. ఇంకా ఎక్కడ మహాద్వారం దగ్గరికి వెళ్ళే వరకు నా నోరు ఆగదు. మహాద్వారం దగ్గర టప్పని మూతపడిపోద్ది అనమాట. అక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్ళే యాతన వస్తుంది కదా, ఇంకక్కడితో ఇంకా ఆరాంగా వెళ్ళడం అయిపోతుంది. ఎంతెంత స్వామివారిని దర్శిద్దామా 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 అన్న ఆలోచనతో ఉంటాం అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఫుల్గా తినేసి వెళ్ళానేమో, ఇంకా పాటలు బాగా వచ్చాయి. వెళ్ళి పాటలు పాడుకుంటా వెళ్తున్నానండి లోపలికి. దర్శనం అయిపోయింది, హుండీ దగ్గర కార్యక్రమం అయిపోయింది, ఏదో నాకు సమర్పణ చేసుకున్నాం, వచ్చేసాం. బయటకు వచ్చేసాం. విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫ్రీ ప్రసాదం ఇస్తారు కదా, అవి కూడా అయిపోయినాయి. అన్నీ అయిపోయాయి, అన్ని పనులు అయిపోయి అలా తిరుగుతున్నాను అక్కడ ఆవరణలోనే. అంత వేగం బయటికి రాను నేను, అంటే బయటకు వస్తే మరి వెళ్ళాం కదా, అందుకని రాను. మగవాళ్ళు స్టూడెంట్స్ అందరూ కూడా ప్రాణాచారం పడుతున్నారు, మా ఇంట్లో వాళ్ళు అందరూ ప్రాణాచారం పడుతున్నారు, ఆడవాళ్ళు ప్రాణాచారం చేయకూడదు కదా. అందుకని అక్కడ గట్టు మీద కూర్చుని ఆకలి దహించేస్తుంది నాకు. అదేమైందో ఆ రోజు అర్థం కాదు. అంత శుభ్రంగా తిన్నాను, గంటన్నరలో దర్శనం అయిపోయింది. అయినా మళ్ళీ ఆకలేస్తున్నది. ఆకలేస్తుంటే ఏంటి ఇంత ఆకలేస్తున్నది అని మా స్టూడెంట్ ఒక అమ్మాయి ఉంటే అమ్మాయిని పిలిచి, ఏంటో అమ్మా విపరీతమైన ఆకలేస్తున్నది అన్నాను నేనంటే, బయటికి వెళ్తాం కదా మేడం ఏమైనా తిందాంలేండి అన్నాను. అంతేనండి, ఆకలేస్తుంది, మంచినీళ్ళు తాగుతారా పోనీ అని అంటే, మంచి నీళ్ళతో కడుపు నింపుకోవాలా అన్నాను నేను. నేను కొంచెం ఇలాగా జోవియల్గాను సెటైరికల్గా అలవాటే కదా నా మాటలు మీకు అందరికీ. అలా మంచినీళ్ళతో కడుపు నింపుకోవాలా అన్నాను నేను. అని అంటే అక్కడ ఒక మండపంలాగా ఉందండి, అక్కడ ఆ మండపంలోనే ఒక గది ఏదో ఉంది సంథింగ్. ఆ గదిలో నుంచి ఒక ఆయన బయటకు తలుపు తీసుకొని ఇలా చూశాడు ఇలాగా. అర్చక స్వామి, మామూలుగా మంచి పుష్టిగా మంచి దీనిగా ఉన్నాడు, ఇంత నామాలు పెట్టుకుని ఉన్నాడు ఆయన, అర్చక స్వామి, అందులో డౌట్ ఏమి లేదు. ఆయన నన్ను ఏమా అని పిలిచాడు. ఏమమ్మా చూడు అని పిలిచాడు. పిలిస్తే నన్నా అండి అన్నాను నేను. నిన్నే ఇట్రా అన్నాడు. దగ్గరకు వచ్చిన తర్వాత ఇదిగో దద్దోజనం తింటావా అని అడిగాడు అతను. అని అంటే తింటాను అన్నాను. ఆకలిస్తుంది అన్నావు కదా తిను అని ఇచ్చాడు నాకు. నాకు ఒక్కసారి ఏంటంటే ఫ్యూజులు ఎగిరిపోయి, మన భాషలో చెప్పుకోవాలంటే. ఇలా పట్టాను చేతులు, ఇట్లా చేతులు పట్టగానే ముట్టుకోలేదు ఆయన నన్ను, పడేశాడు ఇలాగా, అంటే ఆకుతోటి ఇలా పడేశాడు అనమాట.
దొన్నెతో
ఆ విస్తరాకులో వేసింది ఇలా పడేశాడు.
పడేశాడు. ఇలా చేతిలో ఇలా పడిందనమాట. ఆయన ఉన్నాడు, మాయమైపోవడాలు దేవుడిని చూడాలి నేనేం చేయలేదు, నాకు జరిగింది నేను చెప్తున్నా. ఆకలి అన్నావుగా తిను, ఇలా అయితే ఎప్పటికి వెళ్తావు అన్నాడు. ఇలా వేసాడు. వేయగానే చాలా సంతోషం అండి అన్నా. తిను తిను అనుకుని వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిన తర్వాత నేను ఇలా నిలబడి ఆ అన్నం వైపు అలా చూశాను. కళ్ళంటి నీళ్ళు విపరీతంగా వచ్చాయండి. కళ్ళంటి నీళ్ళు వచ్చాయి. ఇంకా వచ్చిన తర్వాత ఎవ్వరికి ఒక మెతుకు కూడా పెట్టలా, స్వార్థం. శుభ్రంగా తినేసా. తినేసిన తర్వాత ఆకు పనికిరాదు కాబట్టి పడేసాను, కానీ లేకపోతే అది కూడా తినేద్దును. అలాగే మొత్తం అంతా తినేసాను. తినేసి ఒక్క మెతుకు కూడా లేకుండా చేసి వెంకటేశ్వరార్పణ మస్తు అని అనుకుని అది తీసి పడేసి చేతులు కడిగేసుకుని ఇక ఈ రోజుకి ఏమీ తిన్నాను నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకుని అందులో ఇంకేం కలపడం ఇష్టం లేదనమాట. అలాగ అయిపోయి ఆ రోజంతా అలాగే ఉన్నాను. ఒక రకమైన ట్రాన్స్లో ఉన్నాను ఆ రోజంతా. నిజమే కదా మరి, ఎందుకంటే ఆయన ఎవరో తెలియదు.
నిజమే.
తలుపు తోసుకుని వచ్చి నన్ను పిలవడం ఒక ఎత్తు,
అది కూడా మీరు అనుకున్న మాట ఆయనకి ఎలా వినిపించిందో
అనుకున్న తర్వాత 2 క్షణాల్లో వెంటనే అనమాట. వెంటనే ఏమమ్మా అన్నాడు. నన్నా అని అడిగితే నిన్నే అన్నాడు స్పెసిఫిక్గా. వెళ్ళగానే దద్దోజనం తింటావా అని అడిగాడు. అన్నాను నేను. ఇంకేం నోటంటే మాట కూడా రాలేదు నాకు. అన్నాను. అని అంటే ఇలాగ పడేశాడు. ఇలా పట్టాను, ఇలాగా పడేశాడు. పడేసిన తర్వాత ఆకలి అంటున్నావుగా తిను అన్నాడు అతను. నాకు ఆకలని మీకెలా తెలుసు అని అందామనుకున్న మాట కూడా నోట్లోనే ఉండిపోయింది. అన్నాను. అన్న వెంటనే తిను తిను అన్నాడు ఆయన. అనేసి బయటకు వచ్చేసి ఆయన ఎటు వెళ్ళాడు, లోపలికి వెళ్ళిపోయాడు మళ్ళీ. నేనేమో అలా నిలబడితే పిల్లలేమో కుదిపారనమాట, రండి తిందరుగానే ఆయన ఎవరో భలే ఇచ్చారు పంతులు గారు అని. ఆ ఇచ్చింది పంతులు గారు కాదులే, పంతులు గారి రూపంలో స్వామి నాకు ఆకలి తీరుస్తున్నాడు, ఇందులోంచి నేను మీకు ఒక మెతుకు కూడా ఇవ్వనే, నేను తినేస్తున్నానని చెప్పి నేను తినేసా.
అది మీకు తెలిసింది.
ఇట్లాగా ఎంతో నేను ఆకలిగా అంటే నేనని కాదండి, అక్కడ ఆయన దాసులు ఎవరైనా ఇంత రవ్వంత బాధపడినా ఆయన దాన్ని చాలా చక్కగా చూస్తాడు. కనుక ఇంత కనిపెట్టి ఆకలి తీర్చే తండ్రి మనకి దగ్గరగా ఉండగా లేడనుకోవడం పొరపాటు. తర్వాత ఇంకెక్కడో మనకి శాంతి దొరుకుతుందని దారులు వెతుక్కోవడం కూడా పొరపాటు, అనవసరం. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, మీలో కూడా ఇటువంటి నాకంటే గొప్ప గొప్ప అనుభవాలు ఉన్న వాళ్ళందరికీ నేను అటువంటి హరిదాసులకి సదా నమస్కారం చేస్తూ గోవిందాయ నమః.
అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని అంటారు. కానీ మీరు అడగకుండానే ఆకలి అని మీకు మీరు అనుకున్నారు. వెంటనే ఆ స్వామి వచ్చి మీ ఆకలిని తీర్చారమ్మా.
నిజం,
చాలా బాగుంది ఈ లీల. ఇన్నేళ్ళ అయిన తర్వాత మీరు చెప్తుంటేనే మాకు ఇంత ఆనందం కలిగిందంటే అది జరిగినప్పుడు మీరు ఇంకెంత ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఉంటారేమో.
నాకెంత ఇప్పటికి కూడా కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే.
అంత.
చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది ఈ లీల విన్నందుకు. ధన్యవాదాలు. ఇక ఇలాంటి అపూర్వమైన ఎన్నెన్నో లీలలు ముందు ముందు రాబోతున్నాయండి. వాటిని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంచెం ముందుకు ప్రోత్సహించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధర్మో రక్షతి రక్షితః.
నమస్కారం.